సకినాలకండి పాత బియ్యం తీసుకోవాలి, దొడ్డు బియ్యము 1 కిలో, 2 కిలోలు అండి. 2-3 టైమ్స్ కడిగి నానబెట్టుకోవాలండి. ఒక 4 అవర్స్ నానబెట్టుకోవాలి. ఇలా 2-3 సార్లు కడిగి పారబోసి నీళ్ళు పోసి నానబెట్టుకోవాలండి బియ్యము. 4 అవర్స్ నానబెట్టుకోవాలండి. వడగట్టుకొని కాటన్ క్లాత్లో ఆరబోసుకోవాలి. ఇప్పుడైతే మిక్సీ పట్టుకోవడానికి ఈజీగా ఉంటుందండి. ఇలా మొత్తం బియ్యం కొద్దిగా తడి అంతా పోయేటట్టుగా ఆరుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ ఆరాక మిక్సీ పట్టుకోవాలి. తీసి మిక్సీలో వేసుకోవాలండి. ఇలా ఇప్పుడు మిక్సీ పడితే పొడి అవుతుందండి. పట్టుకున్నాక ఇలా ఉంటుందండి. మళ్ళీ జల్లెడ పట్టుకోవాలి. ఈ విధంగా ఉంటుందండి పిండి జల్లెడ పడితే. జల్లెడ పట్టిన పిండి ఇలా ఉంటుంది. మిక్సీ పట్టుకొని జల్లించుకున్నాక పిండి ఇలా ఉంటుందండి. ఇది 2 కేజీలు. 2 కేజీల పిండికి ఓమ ఒక హాఫ్ పావుసేరు డబ్బాతో పోసుకుంటున్నాను నేను. సగం పోసుకోవాలండి ఓమ. ఒక పావుసేరేమో నువ్వులండి, తెల్ల నువ్వులు. ఇలా కలుపుకోవాలండి. అండి ఉప్పు కిలోకి 2 స్పూన్లు. ఇట్లా సాల్ట్లో నీళ్ళు పోసుకోవాలండి. నీళ్ళు పోసుకొని కరిగాక పిండిలో కలుపుకోవాలి, మంచిగా కలుస్తుంది. ఈ విధంగా ఓమ నువ్వులు కలిసేలాగా మొత్తం కలుపుకోవాలండి పిండి. సాల్ట్ నీళ్ళలో కలుపుకొని పోసుకోవాలండి, మంచిగా కలుస్తుంది. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలండి పిండి. విధంగా కలుపుకోవాలండి పిండి. కలుపుకున్నాక మేము ఇలా గౌరమ్మని చేస్తామండి. పిండి గౌరమ్మని ఇలా చేసుకొని స్టార్ట్ చేస్తాం. పసుపు కుంకుమ ఇలా పెడతాం. ఇలా పెట్టి స్టార్ట్ చేస్తాం ఫస్ట్ మేము. ఇలా పోయాలండి.
ఇలా కొద్ది కొద్ది పిండి తీసుకొని పోయాలండి. ఇలాగే అన్నీ చేసుకోవాలండి. చిన్న చిన్న కాటన్ చీర మీద వేసుకోవాలండి, మంచిగా వస్తాయి. కొద్దిగా ఆరాక కాల్చుకోవాలండి. ఇలా ఈ విధంగా తిప్పుకుంటూ పోయాలండి, ఈజీగా వస్తాయి. కొత్త కొత్తగా పోసే వాళ్ళు కూడా పోయొచ్చు. అన్నీ ఈ విధంగా చేసుకోవాలండి. కొత్త కొత్తగా నేర్చుకోవాలనుకునే వాళ్ళు ఇలా చిన్నగా కూడా పోసుకోవచ్చండి. స్టార్టింగ్లో వచ్చేంత వరకు ఇలా చిన్నగా పోసుకొని పోసుకొని కొద్ది కొద్దిగా ఇలా పెద్దగా కూడా పోసుకోవచ్చు, భయపడేది అవసరం లేదు. కొద్దిగా ఆరాక ఇలా తీసుకోవాలండి, ప్లేట్లో వేసుకోవాలి. ఇలా ఎక్కాక ఇలా వేసుకోవాలండి ఒకటొకటి. ఇలా కొద్దిగా కలర్ కాలాక ఇలా తిప్పుకోవాలండి ఇంకో సైడు. కొద్ది కాలడానికి టైం పడుతుంది. ఈ కలర్ వచ్చాక తీసేయాలండి కొంచెం. ఇదే విధంగా అన్నీ కాల్చుకోవాలండి. సకినాలు ఈ విధంగా వస్తాయండి, ఈ విధంగా క్రిస్పీగా వస్తాయి. మీరు కూడా ఈ వీడియో చూసి చేసుకోండి. Please subscribe. Thank you.